హైదరాబాద్ లో ప్రైవేట్ ఫైనాన్షియర్ల ఆగడాలు శృతిమించుతున్నాయి. వడ్డీ కట్టలేదని ఓ వ్యక్తిని నడిరోడ్డుపై చితకబాదారు. సరూర్నగర్లో నివాసం ఉంటోన్న దోర్నాల జయశంకర్ కు జంగారెడ్డి దేవేందర్ రెడ్డి సోదరులు రెండు లక్షలు అప్పుగా ఇచ్చారు. ప్రతి నెల వడ్డీ పేరుతో ఇప్పటికే మూడు లక్షలు వడ్డీ కట్టించుకున్నారు. అయినా ఇంకా అప్పు తీరలేదంటూ జంగారెడ్డి సోదరులు వీరంగం సృష్టించారు. సరూర్ నగర్లో జయశంకర్ను రోడ్డుపైకి లాక్కొచ్చి చితకబాదారు.
జరా జర ఏమనకి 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 ఆపు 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 రవి ఆపు. జరా జర ఏమనకి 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 ఆపు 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 రవి ఆపు. జరా జర ఏమనకి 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 ఆపు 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 రవి ఆపు. జరా జర ఏమనకి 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 ఆపు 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 రవి ఆపు.
హైదరాబాద్ లో ప్రైవేట్ ఫైనాన్షియర్ల వీరంగంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు. రాధాకృష్ణ, ప్రైవేట్ ఫైనాన్షియర్ల వీరంగానికి కారణం ఏంటి? బాధితుడు ప్రతి నెల వడ్డీ కడుతున్నాడని చెప్పినా ఎందుకు అతన్ని అంతలా కొడుతున్నారు?
సరూర్నగర్ లో చాలా దారుణమైన సంఘటనగానే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఫైనాన్స్ వ్యాపారులు ఇద్దరు చేనేత వ్యాపారుల పైన విచ్చలవిడిగా దాడి చేయడం జరిగింది. అతన్ని ఇష్టానుసారంగా చితకబాదడం జరిగింది. రెండేళ్ల క్రితం జయశంకర్ అనే వ్యక్తి ఆ సరూర్నగర్ లో ఉంటాడు. ఇతను రెండు లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నారు వీళ్ళ దగ్గర. దేవేందర్ రెడ్డి, జంగారెడ్డి అనే ఇద్దరు ఫైనాన్షియర్లు అన్నదమ్ములు. వీళ్ళ దగ్గర రెండు లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నాడు. జయశంకర్ చేనేత పని మగ్గం నేస్తూ పనిచేస్తూ ఉంటాడు, వాళ్ళ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఈ క్రమంలో రెండేళ్లుగా సుమారు నెలకు ఇరవై వేల రూపాయలు వడ్డీగా చెల్లిస్తున్నాడు. అంటే లక్షకు పదివేల రూపాయల టెన్ పర్సెంట్ వడ్డీ లెక్క అతను చెల్లిస్తూ వస్తున్నాడు. ఇప్పటి వరకు కూడా సుమారు మూడు లక్షల యాభై వేల రూపాయలను ఇంట్రెస్ట్ గానే వీళ్ళిద్దరికి కూడా చెల్లించాడు. అయినా కానీ అతని పైన ఇవాళ దాడి చేయడం జరిగింది. దాడికి ప్రధాన కారణం మాత్రం జయశంకర్ తాను తీసుకున్న అప్పుని మొత్తం కూడా అసలుతో సహా చెల్లిస్తానని చెప్పడం జరిగింది. దీనికి వాళ్ళిద్దరు కూడా మాకు అసలు అవసరం లేదు, ఇంట్రెస్ట్ ని ఇవ్వమని చెప్పి కూడా కోరడం జరిగింది. దీనిపైన గొడవ జరగడం, ఆ తర్వాత గతంలో జయశంకర్ ఇచ్చిన చెక్కు సంబంధించి కూడా ఒక చెక్ బౌన్స్ కేసును నమోదు చేసి ఇతన్ని భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. ఈ క్రమంలో ఇవాళ వాళ్ళు ఆ అతని ఇంటి వద్దనే ఇతని పైన దాడి చేయడం జరిగింది. దేవేందర్ రెడ్డితో పాటు అతని సోదరుడు ఇద్దరు కలిసి కూడా వీళ్ళ వీళ్ళ పైన దాడి చేయడం జరిగింది. అడ్డు వచ్చిన జయశంకర్ తల్లి పైన కూడా దాడి చేశారు. ప్రస్తుతం saroornagar పోలీసులు బాధితుడు ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. ప్రస్తుతం తల్లి బాధితుడు జయశంకర్ తో పాటు అతని తల్లి ఇద్దరు కూడా నాగోల్లో ఉన్న రాచకొండ కమిషనర్ కార్యాలయానికి వచ్చారు. ప్రస్తుతం కమిషనర్ కి తమ గోడును కూడా వెళ్ళబోతున్నారు. పోలీసులు ఒకవైపు కేసు నమోదు చేశారు, నిందితుల కోసం గాలిస్తున్నామని చెప్తున్నారు. లక్షకు పది రూపాయల వడ్డీ వేయడం అంటే చాలా దారుణమైన ఘటనగానే మనం చెప్పుకోవచ్చు. ఇలాంటివి గతంలో జరిగేది. ఆ తర్వాత ఫైనాన్స్ వ్యాపారుల పైన పోలీసులు దాడులు చేయడం, కేసులు నమోదు చేయడం జరిగింది. ఆ తర్వాత కొంతవరకు తగ్గుముఖం పట్టినప్పటికీ ఇలాంటి ఘటనలు వరుసగా జరుగుతూనే ఉన్నాయి. Santosh.
Right, thank you Radhakrishna.
జరా జర ఏమనకి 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 ఆపు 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 రవి ఆపు. జరా జర ఏమనకి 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 ఆపు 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 రవి ఆపు. జరా జర ఏమనకి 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 ఆపు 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 రవి ఆపు. జరా జర ఏమనకి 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 ఆపు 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 రవి ఆపు. జరా జర ఏమనకి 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 ఆపు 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 రవి ఆపు. జరా జర ఏమనకి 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 ఆపు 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 రవి ఆపు. జరా జర ఏమనకి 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 ఆపు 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 రవి ఆపు. జరా జర ఏమనకి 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 ఆపు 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 రవి ఆపు. జరా జర ఏమనకి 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 ఆపు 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 రవి ఆపు.
జరా జరా ఏమనకి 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 ఆపు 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 రవి ఆపు. జరా జరా ఏమనకి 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 ఆపు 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 రవి ఆపు.